విశ్వకర్మ అనే అతను బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకో అని అన్నాడు. విశ్వకర్మ ఇంద్రుణ్ణి జయించే కుమారుడు కావాలి అని కోరుకున్నాడు. బ్రహ్మదేవుడు అలాగే అని వరాన్ని ప్రసాదించాడు. విశ్వకర్మకి వృతుడు అనే కుమారుడు కలిగాడు. వృతుడు కూడా బ్రహ్మను గురించి తపస్సు చేసి వరబలాలను పొందాడు. వృతుడు రాక్షసులందరినీ కూడగట్టుకుని సైన్యంగా తయారు చేశాడు. ఇంద్రుడిని ఎదిరించాడు. బ్రహ్మ వర సంపన్నుడు అవటం చేత వృతుని ముందు ఇంద్రుడు నిలబడలేకపోయాడు. బ్రహ్మదేవుడి వర ప్రభావం అని తెలుసుకొని ఇంద్రుడు సకల దేవతలను మునులను గురువుతో కలిసి సత్యలోకానికి వెళ్ళాడు. నీవు ఇచ్చిన వర ప్రభావంతోటి వృతుడు రాక్షస మూకని చేర్చుకొని నన్ను బాధపెడుతున్నాడు. ముల్లోకాలు కూడా బాధను అనుభవిస్తున్నారు. దీనికి తగిన ఉపాయాన్ని చెప్పమన్నాడు. బ్రహ్మదేవుడు ఇలా చెప్పాడు. భూలోకంలో దధీచి అను ముని ఉన్నాడు. మీరందరూ అతని దగ్గరికి వెళ్ళి వృతాసురుని బాధ పడలేకుండా ఉన్నాము. మీ సహాయం మాకు కావాలి. మీ శరీరం నందలి ఎముకలను మాకు ప్రసాదించుము అని అడగండి. వాటిని ఆయుధాలుగా చేసి వృతుణ్ణి జయించవచ్చు అని చెప్పాడు. దేవేంద్రుడు, బృహస్పతి మొదలైన వారు దధీచి మహర్షి ఆశ్రమానికి వెళ్లారు. దధీచి మహర్షి పరమానందాన్ని చెందాడు. వారికి తగిన అతిథి సత్కారాలు చేశాడు. వారు వచ్చిన విషయాన్ని ప్రశ్నించాడు. ఈ మాత్రం దానికి మీరందరూ రావాలనా? కబురు చేస్తే నేనే వచ్చేవాడిని కదా. ఇప్పుడే యోగాగ్ని చేత నా దేహాన్ని రగిల్చి భస్మాన్ని చేస్తాను. మీకు కావలసిన ఎముకలను మీరు తీసుకుని ప్రయోజనాన్ని పొందండి. 10 మందికి సాయపడడమే కదా శరీర ప్రయోజనం అన్నాడు దధీచి మహర్షి. యోగాగ్నిలో దగ్ధమైన దధీచి శరీరం నుంచి దేవతలు ఎముకలను గ్రహించి తమ ఆయుధాలుగా చేసుకున్నారు. ఇంద్రుడు దధీచి మహర్షి వెన్నెముకను వజ్రాయుధంగా తయారు చేసుకున్నాడు. దేవేంద్రుడు ప్రదోష వ్రతాన్ని చేసి శివుడి అనుగ్రహాన్ని పొందాడు. తరువాత వజ్రాయుధాన్ని సముద్రపు నురుగుతో తడిపాడు. ఆ వజ్రాయుధంతోటి వృతాసురుణ్ణి సంహరించాడు. రాక్షస వీరులు భయపడి పాతాళానికి పారిపోయారు. ఈ విధంగా దధీచి మహర్షి వెన్నెముకే ఇంద్రుడి వజ్రాయుధంగా మారింది.